డ్రైవ్ అనేది గతంలో సాయంకాలాలు పర్టికులర్గా లేట్ నైట్లో కండక్ట్ చేసేవాళ్ళు దాంట్లో సామాన్య ప్రజానికాలు ఏంటంటే డే టైంలో అక్కడ తాగి పండుగలు నడిపినా కూడా ఎవరు పట్టుకోరనే ఒక అభిప్రాయం ఉండేది దాంతో చాలా సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ జరగడం జరిగింది దానిలో సామాన్యులు అమాయకులు వీళ్ళు అధికంగా ప్రాణాలు కోల్పోవడం లేదా శస్తాతలు కావడం గాయాల పాలు అవడం జరిగింది దీన్ని గమనించి మన హైదరాబాద్ సిపి గారు తర్వాత మా జాయింట్ సిపి గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఏంటంటే డేలో ఎనీ టైం ఏ టైం అయినా సరే అది డే కావచ్చు నైట్ కావచ్చు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తాం ఎవరు తాగి వాహనాలు నడిపినా కూడా దాని మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్పారు ఆ విధంగానే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ ఈ మధ్య కాలంలోనే ఇలాగ ఇలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తే చాలా ఆశ్చర్యకరంగా స్కూల్ బస్సు స్కూల్ పిల్లలుండి స్కూల్ పిల్లల్ని తిరిగి ఇంటి దగ్గర ట్రాప్ చేయడం తీసుకెళ్ళే స్కూల్ బస్సు డ్రైవర్ కూడా తాగి దొరకడం జరిగింది కొంతమంది మైనర్ పిల్లలు కూడా తాగి దొరకడం జరిగింది సో ఇది మంచి పరిణామాలు దీన్ని తగ్గించడం కొరకు సామాన్యుల యొక్క ప్రాణాలు కాపాడడం కొరకు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎనీ టైం కండక్ట్ చేయమని చెప్పేసి మా సెచ్జీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ దాంతో మేము ఏం చేసామంటే తక్కువ సిబ్బంది ఎక్కువ ఎఫెక్టివ్గా తర్వాత వచ్చే వాహనదారులకి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎక్కడైతే రెడ్ సిగ్నల్ పడుతుందో రెడ్ సిగ్నల్ పడ్డ దగ్గర యాభై సెకండ్ కానీ అరవై సెకండ్ కానీ ట్రాఫిక్ ఆగినప్పుడు మా వాళ్ళు ఫ్రీ తర్నలైజర్ పట్టుకొని ఆగి ఉన్న ట్రాఫిక్లోకి వెళ్ళి డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రీథర్నలైజ్ చేస్తారు చేసి అందులో ఎవరికైతే ఆల్కహాల్ తీసుకొని ఉన్నారో వాళ్ళని తీసుకొని పట్టుకుంటారు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ గాలే పడగానే వాళ్ళని వదిలేస్తారు రెడ్ సిగ్నల్ పట్టుకునే వెళ్ళిపోతారు దీన్ని లైటనింగ్ డ్రంకింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పి పెట్టామంటే ఆకస్మికంగా అనూయంగా చేసే డ్రంక్ అండ్ డ్రైవ్ ఇది గత నాలుగు రోజులుగా మేము హైదరాబాద్ సిటీలో చేయడం జరిగింది దీనివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి నిన్న మొన్న మేము ఈ లైటనింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తే మాకు ఒకరోజు పద్దెనిమిది మంది దొరికారు ఒకరోజు ఆరుగురు దొరికారు సర్ప్రైజింగ్లీ ఈరోజు గత హాఫ్ అన్ అవర్ నుంచి ఒక్కరు కూడా దొరకలేదు ఇంకా బోనాల పండుగ అయినా కూడా ఇప్పటివరకు వరకు కూడా దొరకలేదు అంటే ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుంది